షాద్ నగర్ పురపాలిక పరిధిలోని 6వ వార్డు విజయనగర్ కాలనీ పార్కును సందర్శించారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. వార్డులోని అనుబంధ కాలనీలో సమస్యల పరిష్కారానికి ఒక్కటైన కాలనీవాసులు మాజీ కౌన్సిలర్ విజయ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పలు విజ్ఞప్తులు చేశారు. కాలనీ వాసుల ప్రతిపాదనలపై సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే వీర్లపల్లి పురపాలిక అభివృద్ధిలో భాగంగా మౌలిక వసతుల కల్పనలోని CC road, under ground drainage పనులను త్వరలోనే పూర్తి చేస్తామని వారికి భరోసా ఇచ్చారు. ప్రజా అవసరాల రీత్యా తీర్చిదిద్దిన మున్సిపల్ పార్కులో నూతన అభివృద్ధి పనులకు కృషి చేయాలని పేర్కొంటూ వాక్ ట్రాక్, జిమ్ పరికరాలు, చిన్నపిల్లల ఆట సామాగ్రి ఏర్పాటు, ఫౌంటైన్ మరమ్మతులు తదితర పార్క్ అభివృద్ధి పనులను పూర్తి చేయాలని కాలనీవాసులు చేసిన సూచన మేరకు స్పందించిన ఎమ్మెల్యే శంకర్ మున్సిపల్ టీఎఫ్యుఐడిసి నిధుల ద్వారా కొన్ని తక్షణమైన పనులను పక్షం రోజుల్లోనే పూర్తి చేసే విధంగా కృషి చేస్తామని హామీ ఇచ్చారు. వార్డు ప్రజల సూచన మేరకు ప్రతి ఒక్క అభివృద్ధి పనుల విజ్ఞప్తులను స్వీకరించి పనులు పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Chowlapalli Pratap Reddy, municipal commissioner Sunitha, మాజీ municipal chairman Vishwam, market vice chairman Babar Ali Khan, Chandi Tirupati Reddy, Mohammed Ibrahim తదితర నాయకులతో పాటు కాలనీవాసులు, పుర ప్రముఖులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
కంట్రోల్ వాళ్ళు పెట్టి కొద్దిగా కంట్రోల్ చేయాలని, అది కానీ కాలనీలకి ఈక్వల్గా రేషియోలో పోవాలని చూసి ఎక్కడ చేయలేదు, వాళ్ళు ఇష్టానుసారంగా చేసారు. కొద్దిగా మనోళ్ళన్నా నేను అందుకే ఆ రోజు మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ లైన్ మెన్లా అదేమో ఉంటాయి కదా, వాళ్ళతో కూడా ప్రతి ఒక్కరితో మీరు చెప్పకముందు ఇవన్నీ మాట్లాడడం జరిగింది.
వాటర్ మెన్.
అవసరం అయితే ఏదన్నా చిన్న చిన్న మెటీరియల్ ఏదన్నా కంట్రోల్ వాల్స్ కానీ అవి కానీ ఏమన్నా ఇస్తే కూడా నేను గవర్నమెంట్ ఇవ్వకపోయినా నేను ఏ విధంగానైనా చేస్తాను, చేయండి అని కూడా చెప్పడం. ఇది కూడా ఏమైందంటే కొంత స్లోప్ ఉంది అక్కడ, పై ఉన్న వాళ్ళకి వస్తలేవన్నీ.
ఆ వాటర్ మ్యాన్ చెప్పి బాబు ఆ లైన్ తీసుకొచ్చి దానికి కలిపి అక్కడికి వెళ్ళి వచ్చేదానికి డమ్మీ కొట్టేసి ఈ లైన్ ఆ లైన్ రెండు కంప్లీట్ వస్తాయి.
పైన కనెక్షన్ మన లైన్ మెన్
ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా ఉంటుంది. వెనక లైన్ కూడా వాటర్.
ఆమె కొద్దిగా వచ్చినాక బాగానే అటెండ్ అయింది. ఈ సమ్మర్లో ఇబ్బంది కాకుండా చూసి కొద్దిగా చేస్తారు. మీరు కూడా ఆమె దృష్టి, నా దృష్టికే కాదు కమిషనర్ గారు బాగా చేస్తున్నారు, మీరు ఆమె దృష్టి కూడా తీసుకోపోండి, ఏమి ఇబ్బంది లేదు. చిన్న చిన్న ఈ కొర్వీలు ఏం వేస్తలేదు, ఏమన్నా కానీ
ఇది
అడుగు నువ్వు. ఆయన రోడ్డు నాకు
రోడ్లు అందులో పెట్టినామన్నా.
సరే.
విజయ్, నీవు ఉన్నప్పుడు లీడర్ శ్రీశైలం, మేము ఇంతమంది అనుకూలం ఉంటే మరి 90లు అయింది కాలనీ, ఇంతవరకు ఒకటి రోడ్డు కాలేదు.
ఈ వారంలో కొట్టరు. లే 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 లేదు, ఈ వారంలో కొడతారు.
ఎమ్మెల్యే అడుగు, ఎమ్మెల్యే కూడా అడుగుతాం.
ఈరోజు షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో Vijayanagar colony, teacher colony, Saipriya colony, Saibaba colony, ఈ యొక్క కాలనీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు, కొన్ని సీసీ రోడ్లు, కొన్ని డ్రైనేజీలు, ఈ పార్కు కొద్దిగా గతంలో కూడా పార్కును కొద్దిగా అందరికి ఉపయోగపడే విధంగా కూడా చేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఇలా వాక్ టాక్ అనుకోండి, జిమ్ అనుకోండి, ఇంకేదో ఇదొక వాటర్ ఫౌండ్ తోటి పిల్లలకు ఆడుకోనికి ఎక్విప్మెంట్స్, ఈ కార్యక్రమాలన్నీ కూడా కాలనీవాసులు ఇప్పుడే నా దృష్టికి తేవడం జరిగింది. తప్పకుండా ఏం అవసరమైతే ఈ పార్కులో అన్ని విధాల అభివృద్ధి చేయడానికి ఇలా మున్సిపల్ ఫండ్స్ అంటే టిఎఫ్ఐడిస్లో కూడా దీని ప్రపోజల్ తీసుకోవడం జరుగుతూ ఉంది. తక్షణమే అంటే కొన్ని కార్యక్రమాలు దాదాపు ఒక 5 నుంచి 10 కార్యక్రమాలు వచ్చే జూలై ఫస్ట్ వీక్లో చేపట్టడం జరుగుతుంది. మిగతావి కూడా ఒక 15 రోజుల్లో కూడా ఈ మంజూరు చేయించడం జరుగుతూ ఉంది. కాలనీవాసులు ఏ ఒక్క పని అంటే వాళ్ళు ఇచ్చిన ప్రపోజల్ అన్నీ కూడా ఏ ఒక్క పని కూడా వదలకుండా అన్ని పూర్తి చేస్తామని చెప్పి కాలనీవాసుల ముంగల్నే ఈ యొక్క వారి యొక్క ప్రతిపాదించిన పనులను కూడా మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి వారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.